అందరికీ అందరూ నచ్చరు. పరస్పరం నచ్చితేనే ప్రణయం. ఆత్మానుసంధానం, ఆరాధనల ఆహ్లాదం రెండూ లేని వెంటపడే వేధింపులు వేదనలనే పెంచి పోషిస్తాయి. నీకు నచ్చితే చాలదు, నిన్ను కూడా ఆమె నచ్చాలి. మొదట్లో పొరపాటున ఇరువురికి ఇష్టమైన అవగాహనలు పెరిగాక, కలిసి ఉండలేమని తెలిసాక కయ్యమొద్దు వీయమొద్దు, కలివిడిగా విడివడడమే ఉన్నత మానవాదర్శం. మానవీయతలకు మహామార్గం. లేదంటే ఉన్మాదాలకు ఊపిరి, విలయాలకు వేదిక, పరిణామ ఫలితం నేరచరితం. అనుబంధాలను అపురూపంగా ఆవిష్కరించుకోవటం ఒక ఎత్తు, వాటిని నిలబెట్టుకుని సమన్వయంగా కాపాడుకోవటం ఒక ఎత్తు. అవి విఫలమైన వేళల అవే అనుభవైక వేద్య జీవన సత్యాలని గ్రహించటం ముదావహం. లేదంటే కొంపలు కొల్లేరులు, హృదయావస్థలు బడబాగ్నులు. సంయమనం తప్పదు. సహనం సాత్వికే కాదు, సాధనల అవసరమైన పురుష నైజాలకు తప్పదు. స్త్రీ హృదయ ప్రతికూలతలు పనికిమాలిన పౌరుష పురుషుల అణచివేతలకు సానుకూలతలు అవవు. నీ వ్యక్తిత్వం మహోన్నతమైతేనే స్త్రీత్వ హృదయం సంబరాల ఆహ్వానమవుతుంది.
మీ బివిఎస్.